హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో చాలా useful tips అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ 1 చూద్దాం. మనం అయిపోయిన ఆయిల్ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా ఎప్పుడైనా మనం అల్లం పేస్ట్ చేసుకోవడానికి వెల్లుల్లిని అయితే ఎక్కువగా వలుస్తూ ఉంటాము. అలా వలవాలనుకున్నప్పుడు చేయి కూడా చాలా కొంచెం మంటగా అనిపిస్తుందండి. అలా కాకుండా మనకి ఎన్ని వెల్లుల్లి కావాలనుకుంటే ఇలా మొత్తం వలిచేసుకొని పొట్టుతో సహా ఈ ఆయిల్ ప్యాకెట్లోనికి వేసేసుకోవాలి. కేజీలు 2 కేజీలు కావాలని ఉన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళైతే ఎక్కువగా ఆయిల్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఎండలో పెట్టేసి తీసేసుకుంటూ ఉంటారు కదండి. ఇలా మనకు కొంచెం కొంచెం కావాలనుకున్నప్పుడు ఇలా ఆయిల్ ప్యాకెట్లో వేసేసుకొని 2 సైడ్స్ ఒకసారి ట్యాప్ చేసేసామంటే ఇక పొట్టు అనేది వదులుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి పొట్టు అనేది మొత్తం ఊడిపోయిందో. అక్కడక్కడ కొంచెం ఉన్నప్పుడు దాని చేత తీసేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి నైట్ టైంలో బల్లులు బొద్దింకలు అలా తిరుగుతూ ఉంటాయి కదండి. మన కిచెన్లో అయితే ఆయిల్ స్మెల్కి బొద్దింకలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాకుండా ఉండాలంటే ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కంటిన్యూగా మనం ఒక 2-3 డేస్ పెట్టేసామంటే చిన్న చిన్న పురుగులు కూడా అస్సలు రావు. ఇలా ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోనికి వేసేసుకోవాలి. దానికి కొంచెం పేస్ట్ని అయితే తీసుకోవాలి. మీరు తీసుకున్న ఆనియన్స్ క్వాంటిటీని బట్టి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం హాట్ వాటర్ని వేసేసుకొని ఈ పేస్ట్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. పేస్ట్ మొత్తం వాటర్లో మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి 10 మినిట్స్ సైడ్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి డెటాల్ని అయితే హాఫ్ కప్ వరకు వేసుకోవాలండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ వాటర్ని బాటిల్లో కానీ లేకపోతే ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, అందులోనికి వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాటిల్లోనికి పడిపోకుండా వాటర్ అనేది ఇందులోనికి వేసేసుకోవాలి. ఇలాంటి స్ప్రే బాటిల్స్ లేకపోతే జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదా, దాని పైన క్యాప్కి హోల్స్ లాగా పెట్టేసుకొని అందులోనికి వాటర్ వేసేసుకోవాలి. ఈ వాటర్ని నైట్ టైంలో గ్యాస్ స్టవ్ పైన ఇలా స్ప్రే చేసేసి క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఉల్లిపాయ స్మెల్ అలాగే డెటాల్ స్మెల్కి చిన్న చిన్న పురుగులు కూడా చచ్చిపోతాయండి. గ్యాస్ స్టవ్ పక్కన అలాగే కింది సైడ్స్ కూడా ఈ వాటర్ని స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ లేసేసి ఒక తడి క్లాత్ తుడిచేసుకున్నామంటే ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుందండి. ఇలా మీరు కంటిన్యూగా 3 డేస్ చేశారంటే అసలు ఒక చిన్న పురుగు కూడా ఉండదండి. టిప్ నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఆరెంజెస్ని తిన్న తర్వాత ఈ తొక్కలను అయితే పడేస్తూ ఉంటాం కదా, ఈ తొక్కలు అయితే చాలా యూజెస్ ఉన్నాయండి. తొక్కల్ని వాటర్లో మొత్తము హాఫ్ వరకు అయ్యేంత వరకు మనం బాయిల్ చేసేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న ఆరెంజ్ తొక్కల్ని ఒక మిక్సీ జార్లోనికి తీసేసుకొని వాటరు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనికి వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని స్ట్రైనర్లోనికి వేసేసుకొని వడకట్టేసుకోవాలి. ఇలా ఎందుకు బాయిల్ చేసి ఫిల్టర్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ వాటర్ అయితే చాలా యూజెస్ ఉన్నాయి మనకి. మనం బయట కొని ఎన్నో క్రీములు అయితే యూజ్ చేస్తూ ఉంటాము ఫేస్ మీద మచ్చలు పోవడానికి. అలా కాకుండా ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి 1 వీక్ వరకు మీరు ట్రై చేసి చూడండి, పక్కా రిజల్ట్ అయితే మనకు కనపడతాయి. కొంచెం శనగపిండి తీసుకొని అందులోనికి ఈ వాటర్ని అయితే తీసుకోవాలి. ఈ వాటర్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. మొత్తం ఈ వాటర్లో మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత దీన్ని ఫేస్కి అయితే అప్లై చేసేసుకోవాలి. యాడ్ చేయడం వల్ల స్మూత్గా అయిపోతుంది మన చర్మం అయితే. ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను చూసేయండి. ముందు ఉన్న చేతికి హ్యాండ్స్కి ట్యాన్ అయితే చాలా బాగా రిమూవ్ అయిపోతుంది మన ఫేస్ మీద ఉన్న మొటిమలు కానీ ట్యాన్ కానీ. వితిన్ 3 డేస్లోనే మనకి రిజల్ట్ అయితే పర్ఫెక్ట్గా కనపడతాయి. ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. Thank you for watching.